అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు. అపోస్తలుల కార్యము 2:21. అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆమేన్. ఎందుకంటే 4వ అధ్యాయం 10వ వచనం, మరి ఎవరి వలనను రక్షణ కలగదు, ఈ నామమునే మనం రక్షణ పొందవలెను కానీ ఆకాశం క్రింద మనుషుల్లో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని శిష్యులు ఖండితంగా చెప్తా ఉన్నారు. అలాగనే మన ఆత్మీయ రక్షణ మాత్రమే కాదు కానీ శరీర స్వస్థతనిచ్చు, ఆరోగ్యాన్ని ఇచ్చి రక్షిస్తూ ఉంది ఆయన నామం. 3వ అధ్యాయం 6వ వచనంలో పేతురు యోహానులు నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడుమని చెప్పినప్పుడు మరి పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు, 16వ వచనంలో చూస్తే ఆయన నామమందలి విశ్వాసం మూలముగా ఆయన నామమే వారిని బలపరిచి పూర్ణ స్వస్థత కలుగ చేసెను. అలాగే 4వ అధ్యాయం 10వ వచనంలో నజరేయుడైన యేసు క్రీస్తు నామమునే వాడు స్వస్థత పొందినాడు అని వ్రాయబడటం మనం చూస్తున్నాం. 4వ అధ్యాయం 13 నుంచి 31 వచనాల్లో ఒక ప్రత్యేకమైన అంశం మనం చూస్తాం. పేతురు యోహానులు సువార్త ప్రకటిస్తూ ఉండినప్పుడు 17వ వచనం, ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుషులతోనైనాను మాట్లాడకూడదని వారిని బెదిరించినప్పుడు యేసు నామమును వారు ప్రార్థించగా వారిని భయము నుండి రక్షించి దేవుని వాక్యమును ధైర్యంగా బోధించుటకు దేవుడు ధైర్యాన్ని ఇచ్చినాడు. Praise Lord. మొదటి యోహాను 2:12, ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమించబడినవి. యోహాను 1:12, తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. యోహాను 20:31, యేసు దేవుని కుమారుడని క్రీస్తు అని నమ్మితే ఆయన నామమందు జీవమున్నది, జీవమును పొందుకుందుము. యాకోబు 5:13 నుంచి 18 వచనాలు చూస్తే శ్రమైన, రోగమైన, పాపమైన ఆయన నామంలో ప్రార్థించినప్పుడు ఆయన రక్షిస్తాడు. 18వ వచనం, ఆయన నామమున ఏలియా ప్రార్థిస్తే ఆకాశం వర్షం ఇచ్చింది, భూమి తన ఫలము ఇచ్చింది. మొదటి పేతురు 3:12, ప్రభు నామమున ప్రార్థన చేయవారు వైపునకు ఆయన చెవులు ఉన్నాయి. అందుకే మరి ఇంకా చూస్తే కీర్తన 65:2, ప్రార్థన ఆలకించేవాడని పూర్వము నుండి ఆయనకు పేరు. యోహాను సువార్త 16:23లో మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించును. అలాగే 14 వచనం, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును అని నిశ్చయంగా చెప్తా ఉన్నారు ప్రభు.
అవును, ఆమేన్. అందుకే రోమా 10:13 చూస్తే, ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడు ఎవడో వాడు రక్షింపబడును. ఆయన నామంలో ప్రార్థన చేసినట్లయినా రక్షణ, స్వస్థత, విడుదల, భద్రత, ధైర్యము, సహాయము కలుగుతూ వచ్చాయి, కలుగుతూనే ఉన్నాయి. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు. ఆమేన్. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ప్రార్థన ఆలకించువాడా, ప్రార్థించుటకు మీ నామమును మాకు అనుగ్రహించినవాడా, మీకు నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం ప్రభువా. నామా ప్రతి పరిస్థితుల్లోనూ రక్షణ పొందునట్లు నీ నామమును ప్రార్థించునట్టి అభ్యాసమును కలిగి ఉండునట్లు నీ కృప మాకెల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.